హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు శుక్రవారం వీడియో అండి ఇది. శుక్రవారం రోజు ఇలాగా పొంగల్ చేశానండి ప్రసాదానికి. కొంచెం బియ్యం వేసి చేశాను అనమాట. ఒక హాఫ్ లీటర్ పాలు వేశాను. ఈరోజైతే చేస్తున్నానండి. ప్రతి శుక్రవారము చెయ్యను. చేస్తే ఎప్పుడన్నా కొంచెం కేసరి మాత్రం చేస్తానండి. లేదంటే కనుక పానకం కానీ అలాగా ఏదైనా నైవేద్యంగా పెట్టేస్తాను. అంటే మామూలుగా మనం ఏది చెయ్యలేకపోయినా కూడా మనం మామూలుగా రైస్ వండుకుంటాం కదండి, అందులోనే కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం ముక్క వేసి అలా కూడా పెట్టచ్చు అనమాట. ఒక్కొక్కసారి చెయ్యలేకపోతే కనుక అలా కూడా పెడుతుంటాను. అంటే నాకు కూడా తెలీదు, ఎవరో చెప్పారనమాట. అప్పటి నుంచి అలాగా పెడుతున్నాను, ఏం చేయలేకపోయినా కూడా. మామూలుగా రోజు పూజ చేస్తాం కాబట్టి నైవేద్యం అయితే ఏదో ఒకటి మనము పెట్టాల్సిందే. అందుకని అలా చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఈరోజు ఏం చేశానంటే టిఫిన్కి దోశలు చేశానండి నేను. ఏం దోశలు అంటే మామూలుగా బియ్యం పిండితో చేస్తాం కదా, ఆ విధంగా చేశాను. పిండి అయితే రెడీ అయిపోయింది.
హాయ్ అండి అందరికీ. ఈరోజు దోశ పిండి తయారు చేశాను. ఎలా చేశానంటే ఈ గ్లాస్ తోటి మినపగుళ్ళు వేశాను, అలాగే ఇదే గ్లాస్ తోటి బియ్యం పిండి కూడా వేశాను. అంటే 2 గ్లాసులు బియ్యం పిండి, 1 గ్లాసు మినపగుళ్ళు వేసాను అనమాట. మీకు ఎక్కువ మినపగుళ్ళు వద్దు అనుకుంటే కనుక 3 గ్లాసులు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. మామూలు బియ్యం పిండినండి, పొడి బియ్యం పిండితోటి చేశాను అనమాట. ఈ పిండి అయితే ఇదిగోనండి రెడీ చేసేసాను. ఇప్పుడు దోశ రెడీ చేస్తున్నాను. తుడిచేసాను. పెనము ఇంత ఇంత పన్ను అవ్వాలండి. ఈ విధంగా పన్ను అయితేనే దోశలు అనేవి బాగా వస్తాయన్నమాట. నేను ఇంత నల్లగా చేసి పంపిస్తే అందంగా ఉండదు కదా అని చెప్పి నేను అంత నల్లగా చేయట్లేదు. ఈ విధంగా పెనమైతే రెడీ అవ్వాలి. ఇంత బ్లాక్గా ఉంటేనే మనకి, అంటే రోజు రోజు వాడుతుంటే ఇలా అవుతుంది అనమాట, ఎమ్మటే అవ్వదు. రోజు రోజు మనం వాడుతూ ఉంటాం కదా, అప్పుడు ఇలా తయారవుతుంది. అంటే మనం వాడే కొలది ఇంకా ఎక్కువ పన్ను అవుతూ ఉంటుంది అనమాట పెనం. అప్పుడు దోశలు బాగా వస్తాయి. ఎవరో అన్నారండి, నేను డైట్ చేస్తున్నాను, మల్టీగ్రెయిన్ దోశ వేసుకున్నాను, పెసర దోశ వేసుకున్నాను, దాని మీద రాలేదు అని అన్నారు. 4 రోజులు వాడుకుంటే చక్కగా వస్తాయండి, ఏమీ అంటుకో, దోశలు చక్కగా వస్తాయి. మీరు ఆయిల్ కూడా వేసుకోక్కర్లేదు, ఆయిల్ వేసుకోకుండా కూడా వస్తాయి, బాగా వస్తాయి అన్నమాట.
నిన్న వేసిన దోశకి ఈరోజు చేసిన దోశకి తేడా చూడండి ఎలా ఉందో. నిన్న లావు లావుగా వచ్చాయన్నమాట. ఇవైతే మినపగుళ్ళు నానబెట్టి చేశాను నేను. సన్నగా చక్కగా వస్తున్నాయి దోశలు, చూసారా ఎంత బాగా వస్తాయో. ఇందులోనే చెప్పడం మర్చిపోయాను. ఒకటి 3 స్పూన్లంతా మైదా కూడా వేసాను అనమాట. మైదా వేసుకోకపోతే మైదా ఎలా అంటే తినకూడదు కాబట్టి మీరు 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకొని కలుపుకోండి, బాగా వస్తాయి. నేను టిఫిన్ సెంటర్ టైప్లో చూపిస్తున్నాను కాబట్టి మైదా వేసాను. మామూలుగా అందరూ అదే వేస్తారు. మీరైతే గోధుమ పిండి వేసుకోండి, చక్కగా వస్తాయి.
ఈడు ఇంకా ఘోరమైనవాడు.
గుట్ట గురించి అన్నాను నేను.
కొనాల.
Me, where you I will be.